Hello అండి, this is Nagadeepti, clinical embryologist, Amrutha Fertility Centre. ఒక సింగిల్ sperm ఎప్పుడు ఫామ్ అవుతుందో చెప్తాను. అంటే చాలామందికి డౌట్, యాబ్స్టినెన్స్ ఎందుకు మాకు 3 to 7 days అంటారు, లేకపోతే 2 to 5 days అని ఎందుకు చెప్తారు? ఇది ఎందుకో నేను ఖచ్చితంగా మీకు ఇప్పుడు క్లారిఫై చేస్తాను మీ డౌట్. ఒక సింగిల్ sperm జనరల్గా ఒక sperm సెల్ అనేది అది కూడా ఒక కణమే మన బాడీలో. అంటే మేల్స్లో the only motile sperm ఏంటి అని అంటే sperm సెల్. సో ఈ sperm సెల్ జనరల్గా బాడీలో ఫామ్ అవ్వడానికి 78 అవర్స్ పడుతుంది. ఓకే, ఆ క్యాలిక్యులేషన్ ప్రకారమే ఎప్పుడైనా సెమెన్ అనాలిసిస్కి వచ్చినప్పుడు 3 to 7 days లేదంటే 2 to 5 days abstinence, sexual యాబ్స్టినెన్స్ని చూసుకొని రమ్మని చెప్తారు. Because ఒక కంప్లీట్ మెచ్యూర్ sperm ఫామ్ అవ్వడానికి ఇన్ని అవర్స్ పడితే మనం క్యాలిక్యులేషన్ ప్రకారం హెడ్ కానివ్వండి, మొటిలిటీ చెక్ చేయడానికి అండ్ రిమైనింగ్ పార్ట్స్ ఇవన్నీ కూడా యాక్యురేట్గా క్యాలిక్యులేట్ చేయడానికి ఉంటుంది. So abstinence is very important because single sperms form అవ్వడానికి 78 అవర్స్ పట్టినప్పుడు ఒకవేళ తక్కువ యాబ్స్టినెన్స్లో అంటే లైక్ ఒక 24 అవర్స్ గ్యాప్ తీసుకొని వచ్చినప్పుడు ఏంటంటే తక్కువ sperms ఉంటాయి, at the same time immature sperms ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంటుందన్నమాట మెచ్యూర్ sperms కన్నా. అలాగే లాంగ్ యాబ్స్టినెన్స్ తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే మోర్ డెడ్ sperms ఎక్కువ కనిపిస్తాయి, డెడ్ sperms లేకపోతే ఇంకా డెబ్రీస్ కూడా ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంటుంది. దానికోసమే గ్యాప్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ టైం సెమెన్ అనాలిసిస్కి వెళ్ళినప్పుడు యాక్యురేట్ రిజల్ట్ కోసం అయితే. ఓకే, అలాగే ప్రొసీజర్స్కి అంటే ఐవీఎఫ్కి కానీ లేకపోతే ఇక్సీ ప్రొసీజర్స్కి వచ్చినప్పుడు జనరల్గా అక్కడ ఏం యాబ్స్టినెన్స్ చూడరు. కొంతమంది embryologist like 1 hour abstinence sample తీసుకుంటారు. Because మనకు కావాల్సిందే ఫ్యూ sperms కాబట్టి బెస్ట్ క్వాలిటీ sperms రావడం కోసం తక్కువ యాబ్స్టినెన్స్ అయినా ప్రిఫర్ చేస్తారు. సో దానివల్ల నష్టం ఏమీ ఉండదు. Okay, thank you.